జై గురుదత్త. అందరికీ నమస్కారం. ఈరోజు శత్రువుకు సంబంధించి చెప్తాననమాట. శత్రువుకి అంటే చాలామంది నన్ను అడుగుతున్నారు విద్వేషణ గురించి, ఉచ్చాటన గురించి, లేదా ఆకర్షణ గురించి, ఇట్లా చాలా షట్కర్మల గురించి అడుగుతున్నారు. దీంట్లో ఈరోజు శత్రువుని మీరు ఇష్టం వచ్చిన విధంగా ఇబ్బంది పెట్టొచ్చు అనమాట. ఓకేనా? అది ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలి అనేది కూడా మీకు ఫుల్ డీటెయిల్స్ అనేది ఇస్తాను. ఏ విధంగా అయితే చెప్తానో జాగ్రత్త వినండి. ఫస్ట్ విని దాన్ని రాసుకోండి. తర్వాత మీకు వీలుంటే చేయండి. ఓకేనా? ఇది మీకు శత్రువులు ఉంటారు కదా, అంటే మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టి, లేదంటే మిమ్మల్ని అన్యాయం చేసి, మోసం చేసి, ఇట్లా అన్ని విధాలుగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఉన్నప్పుడు ఈ శత్రువు ప్రయోగం అనేది చేయొచ్చు అనమాట. ఓకేనా? అది చూడండి, మనకి తెల్ల జిల్లేడు ఆకు అనేది ఉంటుంది. ఎక్కడైనా సరే దొరుకుతుంది ఇది, ఉండదని ఏం లేదు, ప్రతి ఒక్క ఊర్లో దొరుకుతుంది ఇది. తెల్ల జిల్లేడు ఆకు అనేది తెచ్చుకోవాలి. ఓకేనా? ఇది సిద్ధతంత్రం, ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. చూడండి, మీరు చేసి చూడండి, మంచిగా వర్కౌట్ అనేది అవుతుంది అనమాట. వర్క్ అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఇది ఏం చేయాలంటే తెల్ల జిల్లేడు ఆకు అనేది తీసుకురావాలి ఫస్ట్. తీసుకొని వచ్చి దాన్ని శుద్ధి చేయాలి. శుద్ధి అంటే ఏం లేదు, జస్ట్ దుమ్ముగా ఉంటుంది కదా, అంతా కూడా తూడ్చేయాలి. తూడ్చేసి ఆకును కూడా మంచి జర కడిగేసేసి తర్వాత దానికి కొంచెం లైట్గా ధూపం అనేది పట్టాలి. అగరబత్తిల ధూపం చూపించాలి. ఓకేనా? చూపించిన తర్వాత దాని మీద మీ శత్రువు పేరు అనేది రాయాలి. శత్రువు పేరు రాసి దానికి ధూపం చూపించి దాంట్లో ఒక జీడి గింజ అనేది పెట్టాలి. బాగా గుర్తుపెట్టుకోండి, జీడి గింజ అనేది పెట్టాలి. ఓకేనా? పెట్టేసి దాన్ని ఏం చేయాలయ్యా అంటే రౌండ్గా చుట్టేయాలి. చుట్టేసి ఒక నల్ల క్లాత్లో పెట్టేసేయాలి. ఓకేనా? నల్ల క్లాత్లో పెట్టి దారంతో చుట్టేసేయండి. చుట్టేసి అది ఏం చేయాలి, మళ్ళీ అదే చెట్టుకు కట్టేయండి. ఆ చెట్టు అని కాదు, ఏ చెట్టుకైనా సరే, వేరే దగ్గర ఉన్న చెట్లైనా పర్లేదు, అదే చెట్టుకైనా పర్లేదు అనమాట. ఓకేనా? చెట్టుకు కట్టేయాలి. చెట్టుకు కట్టేసి చెట్టుకు దండం పెట్టుకొని వచ్చేయాలి. మీరు శత్రువుని ఏ విధంగా ఇబ్బంది పెట్టాలి అనుకుంటున్నారో ఆ విధంగా చెట్టు దగ్గర చెప్పేసి వచ్చేసేయాలి. కథం అంతే అనమాట. ఇది తంత్రం. ఈ తాంత్రిక క్రియలు అనేది ఇదే విధంగా ఉంటాయి. ఏదైనా సరే కొంచెం కష్టపడితేనే దాంట్లో రిజల్ట్ అనేది ఉంటుంది. ఓకేనా? కష్టపడకుండా రిజల్ట్ అనేది అసలు రానే రాదు, ఫలితం రానే రాదు. బాగా గుర్తుపెట్టుకోండి. ఇది చెట్టుకు అనేది కట్టాలి. కట్టిన తర్వాత వెనకకు తిరిగి చూడొద్దు. ఓకేనా? వెనక తిరిగి చూడకుండా ఇంటికి అనేది వచ్చేసేయాలి. ఇంటికి వచ్చేటప్పుడు కాలు చేతులు కడుక్కొని రావాలి. డైరెక్ట్ ఇంట్లోకి కూడా పోవద్దు. ఓకేనా? అంటే ఏదైనా హోటల్ ఉంటే అక్కడికి వెళ్ళి చాయ్ తాగో, లేదంటే కొద్దిసేపు కూర్చొని ఇట్లా వచ్చేస్తే సరిపోతుంది. ఓకేనా? ఇంటికి వచ్చాక కాలు చేతులు కడుక్కుంటే సరిపోతుంది అనమాట. ఈ విధంగా చేయాల్సి ఉంటుంది. ఓకేనా? ఈ విధంగా చేస్తే చాలు. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఏంది అని అంటే చెట్టు దగ్గర చేసేటప్పుడు మాత్రం చెట్టుకు చెప్పాలా, పలానా మనిషి ఇట్లా అని చెప్పేసి మీరు చెప్పేసి రావాల్సి వస్తుంది. చెప్పకుండా కట్టేసి ఉట్టికి వస్తే మాత్రం ఏం వర్క్ జరగదు. బాగా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఈ విధంగా చేసుకొని వస్తే సరిపోతుంది అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని టచ్ చేయండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే, లేదంటే విద్య నేర్చుకోవాలనుకున్నా కానీ స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి అనేది ఫోన్ చేయండి. ఓకేనా?
అయితే ఇది చాలా మందికి డౌట్ రావచ్చు. ఏ విధంగా చేయాలి? అంటే ఏ రోజు చేయాలి అనేసి. ఇది ఏదైనా సరే మంగళవారం రోజు లేదా శనివారం రోజు మాత్రం చేయండి. మీకు అద్భుతంగా ఫలితం రావాలి, ఇంకా స్పీడ్‌గా రావాలి అనుకుంటే అమావాస్య రోజు చేయండి. ఓకేనా? అమావాస్యకు ఒక రోజు ముందు చేసినా సరే, అమావాస్య రోజు చేసినా సరే. మీకు అద్భుతమైన ఫలితం రావడం అనేది జరుగుతుందనమాట. శత్రువుని కావాల్సిన విధంగా ఇది చేయొచ్చనమాట. ఓకేనా? జై గురుదత్త.